Welcome to my channel Ammu Queen. మాది మ్యారేజ్ డేకి సందర్భంగా మా వాయన ఫ్రెండ్స్ వాళ్ళు చిన్న పార్టీ ఇస్తున్నారండి మాకు. మాతో పాటు వేరే వాళ్ళు కూడా జరుపుకుంటున్నారు. ఇక్కడ మా వాయన ఫ్రెండ్స్ అక్క వాళ్ళు సెల్ఫీ దిగుతున్నారు.
క్లారిటీ ఉందా లేదా ఫేస్? ఫేస్ క్లారిటీ అంటే ఈ ఎండలకి ఏం క్లారిటీ రా?
మేము ఇక్కడ గడివేముల దగ్గర తాండా అనే ఊరు ఉందండి. అక్కడ రంగస్వామి గారు స్వయంభువుగా వెలిసినారు. కొండపైన ఉందండి గుడి. ఇక్కడ మేము కొండ మొత్తం ఎక్కినామండి. చూడండి ఎలా ఉందో అసలు, చాలా బాగుంది వాతావరణము, మొత్తం అడవి.
హార్ట్ బీటింగ్ ఫాస్ట్గా నడు.
వస్తున్నా వస్తున్నా.
కొండపై నుంచి ఇలా తీస్తున్నాను చూడండి వీడియో. ధ్వజస్తంభము. మా వాయన ఫ్రెండ్స్ మా పిల్లలు అందరూ లోపల ఉన్నారు చూడండి. అక్క నాగదీపక్క, మా వా మా వారు మా వారు ఫ్రెండ్స్. ఇక్కడ దేవుడు ఉన్నాడండి, కానీ చూడలేదు ఏ దేవుడు అనేది. శ్రీ లక్ష్మీ రంగనాయక స్వామి గారు స్వయంభువుగా వెలిసినారండి. ఇక్కడ కొండకే వెలిసినారండి దేవుడు. చాలా బాగుంది అసలు. ఇక్కడ వినాయకుడు అండి.
సర్వనరసింహస్వామి.
ఇక్కడ రంగస్వామి వారండి విగ్రహం ప్రతిష్ఠ చేసినారు. ఇక్కడ పైన కొండ పైననే ఆయన స్వయంభువుగా వెలిసినారండి. అక్కడ పసుపు అదల్లా పూసినారు కదా, అక్కడ స్వయంభువుగా వెలిసినారు. ఇక్కడ మా వా మా వారు మా పిల్లలండి. ఇక్కడ
దాటింటివే అట్లా పెడితే ఏం అందదు, కొంచెం పూర్తి అయిపోయింది.
ఇదిగో చూపిస్తున్నాను చూడండి, స్వయంభువుగా వెలిసిన రంగస్వామి వారు. అసలు బాగా క్లారిటీగా కనపడిస్తుందండి. ఆయన పండుకొని ఇట్లా చూస్తుండడం అసలు చాలా బాగుంది.
Welcome to my channel. మేము ఇక్కడ తాండా అనే ఊరికి వచ్చినామండి. ఇక్కడ కొండలులోనే దేవుడు శ్రీ లక్ష్మీ రంగస్వామి గారు వెలిసినారు, స్వయంభువుగా వెలిసినారు.
ఇక్కడ నేను చెప్తున్నానండి, ఇక్కడ స్వయంగా వెలిసినారని.
ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా వెలిసినది చూడండి.
స్వయంభువుగా వెలిసినారు. అనుకున్న కోరికలు ఇట్ట నెరవేరుతాయండి.
ఇక్కడ ఒక మామూలుగా విగ్రహం ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ స్వయంభువుగా వెలిసినారు.
చూడండి, ఇంకోసారి చూపిస్తున్నాను. స్వయంభువుగా వెలిసినారు రంగస్వామి వారు.
ఎంత చూడముచ్చటగా ఉన్నాడో చూడండి దేవుడు, స్వయంభువుగా వెలిసిన దేవుడు.
శ్రీ లక్ష్మీ రంగస్వామి వారు స్వయంభువుగా వెలిసినారండి ఇక్కడ కొండకే. చూడండి, అనుకున్న కోరికలు ఇలానే నెరవేరుతాయి.
తర్వాత వచ్చేసి ఇది పులిగుండి పులిగుండు అండి. ఇంకా గుండు పేరు అలా పెట్టేసినారు. గుడి వెనకిల్ల ఎలా ఉందో చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి, గుడి వెనకిల్ల ఇలా ఉంది మొత్తము.
చూడండి, గుడి ప్రక్కన అంత ఎంత ప్రశాంతంగా ఉందో.
కోనేరు ఉందంట అండి కింద, మనకైతే తెలియదు, మేమైతే కిందికి వెళ్ళలేదు.
కొండల మధ్యన వెలిసినాడండి. ఈ రాయి అండి లక్ష్మీ నరసింహ అదే రంగనాయక స్వామి వెలిసినేది.
ఇక్కడ మళ్ళీ కొండపైకి వెళ్ళడానికి కూడా పక్కన మెట్లున్నాయి. ఇంకో ఇట్లా మెట్లు ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి. అందులో వచ్చేసి ఇక్కడ కోనేరు లేకపోవడానికి కూడా మెట్లు ఉన్నాయండి.
నేను పేకనే
ఇప్పుడు మాది మ్యారేజ్ డే సందర్భంగా కేకు కట్ చేస్తున్నామండి.
నేను పేకనే ఆ కలర్. అరే ఫస్ట్ ఒక వీడియో తీయండి పేర్లతో సహా. బాగా టీడీపీని ఆపోజిషన్ పార్టీ కాబట్టి నేను అట్లా తెచ్చిన ఎల్లో కలర్. వాడు ఇంతసేపు ఆ కలర్ చెప్పి మళ్ళీ ఇప్పుడు నాకు ఆ కలరే కావాలంటాడు.
అసలు మేము ఇలా ఎప్పుడూ జరుపుకోలేదండి ఇంత బాగా ఫంక్షన్. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ చేసినారండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది.
ఆహా, వానింగ్ వల్ల
అసలు ఇలా మళ్ళీ చేసుకుంటామో లేదో కూడా తెలియదు, అంత బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఇక్కడ అన్న అక్క వాళ్ళది కూడా వాళ్ళది కూడా మ్యారేజ్ డే అండి.
నాకే వచ్చిందిరా వైరస్, దానికి
చాలా బాగుంది,
అరే మళ్ళీ ఫోటో తీరా హెడ్ మాస్టర్.
చాలా బాగా ఎంజాయ్ చేసినామండి.
కానీ అగ్గిపెట్టేదేమంటే మా బావ కేక్ కట్ చేయడం కానీ తెచ్చిన. పడు పడు, ఇద్దరు ఒకటేసారి ఇంకా పని అవుతుంది.
ఇదే ఫస్ట్ టైం అండి మేము కేక్ కోయడం. పెళ్ళైనాక పదకొండు సంవత్సరాలకు గాను ఇప్పుడు కేక్ కోస్తున్నామండి.
ఇటువంటి వంద మ్యారేజ్ చేసుకోవాలని, ఇట్లే మా అందరికి పార్టీ ఇవ్వాలని ఫోటోలు వచ్చి హ్యాపీ యానివర్సరీ.
నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అన్న వాళ్ళు ఇంత బాగా చేస్తున్నారని.
ఆ సైడ్ అటు పోండ్రా అందరూ.
జీవితంలో గుర్తుండిపోయే విధంగా బాగా చేసినారు.
వీడియో పెడితే అందరు వచ్చేస్తారు. ఏ పేరు చెప్పి కట్ చేయాలి మా ముందు కట్ చేయకురా.
మా ఆయన టె టెన్త్ క్లాసు టీం అండి మొత్తము.
కట్టే నువ్వు నువ్వు పేరు చెప్పురా, వినయంగా చెప్పు. అదే అట్లా వినయం పాటించాలరా. నా భార్య పేరు లక్ష్మి.
సర్లే, కానీ కానీ నెక్స్ట్ నువ్వు బాబు. తమ్ముడు తనవాడైనా అంతా ఒకటే ఉండాలి చట్టం. పేరు చెప్పాలా? పేరు పేరు చెప్. నీ పేరు Salla Suman Kumar Reddy.
Happy
Happy anniversary Suman Kumar Reddy and Srinivas.
అందరూ బాగా ఆట పట్టిస్తున్నారండి మమ్మల్ని.
చూడండి అన్న ఒకసారి ఇట బాగా లావు తీసుకోమ్మా, అంత సన్నదే పెట్టేది మీ ఆయనకు.
తర్వాత వచ్చేసి ఒకరినొకరు ఇలా తినిపించుకున్నాము.
ఇక్కడ చూడండి. ఏళ్ళు వరకు ఎవరా సీను?
మాకు గిఫ్ట్ వచ్చేసి మేమిద్దరం దిగినది ఫోటో ఇచ్చినారండి.
ఓకే,
అందరూ ఒకసారి గ్రూప్ ఫోటో నేను నిలబడి అయ్యి పిల్లలు కూర్చోండి.
నిలబడండి పిల్లలు, కూర్చోండి అన్న.
ఇప్పుడు భోజనాలండి.
అడ కూర్చో లాస్ట్ లో.
కలర్ రైస్, చికెన్, గోంగూర పచ్చడి, దాల్చా. భాషన్న అరేంజ్మెంట్ చేశాడండి వంటలు.